ఈ aloo bhujia నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. చూడటానికి కారపూసలాగే ఉన్న కొద్దిగా డిఫరెంట్ ప్రాసెస్లో ఈ ఆలూ భుజియాని తయారు చేస్తాము. బయట కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో ఆలూ భుజియాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికోసం ఫస్ట్ నేను ఒక 4 మీడియం సైజు ఆలుగడ్డలని తీసుకున్నాను. తరువాత ఈ విధంగా పొట్టు తీసేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ ఆలుగడ్డలని అన్నిటినీ కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసేసుకొని నీళ్ళలో వేసేసి తర్వాత బాయిల్ చేసుకోవాలి. లేదంటే మనము డైరెక్ట్గా కూడా బాయిల్ చేసేసుకొని పొట్టు తీసుకోవచ్చు. మీకు ఎలా ప్రాసెస్ ఈజీ అనిపిస్తే అలా చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా బాగా కడుక్కున్న ఆలుగడ్డ ముక్కలన్నింటినీ కూడా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆలుగడ్డల్లో ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకొని 4 to 5 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ ఆలుగడ్డలు బాగా ఉడికిపోవాలి, ఎందుకంటే మనం మ్యాష్ చేసినప్పుడు ఎక్కడా కూడా ముక్కల్లాగా తగలకుండా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆలుగడ్డలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక మ్యాషర్తో కానీ లేదంటే ఒక ఫోర్క్తో కానీ నీట్గా మ్యాష్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా మనకు ముక్కల్లాగా ఉండల్లాగా తెలియకూడదు, కంప్లీట్గా పేస్ట్ లాగా అయిపోవాలి. ఈ aloo bhujia మనం ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక వారం పాటు నిల్వ ఉంటుంది. పిల్లలకి అడిగినప్పుడల్లా ఇవ్వచ్చు. స్నాక్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. బయట చేసే జంక్ ఫుడ్ కన్నా కూడా ఇలా ఇంట్లోనే మనము ఫ్రెష్ ఆయిల్లో హెల్తీగా చేసి పెట్టడం వల్ల పిల్లలకి చాలా మంచిది. సో ఇప్పుడు ఇక్కడ మ్యాష్ చేయడం అయితే అయిపోయింది, చూపిస్తున్నాను. ఇలా బాగా సాఫ్ట్గా అవ్వాలి. తర్వాత ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ నేను మెజర్ చేసి చూపిస్తున్నాను. ఒక కప్పు వరకు ఆలు పేస్ట్ అయిందనమాట. ఒక కప్పు ఆలు పేస్ట్కి నేను ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకున్నాను. ఈ శనగపిండి వేసుకున్నాక మనం ఒకసారి కలిపి మళ్ళీ ఇంకా పడుతుంది అనిపిస్తే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా సరే చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా కారం వేసుకున్నాను, అంటే ఒక స్పూన్ వరకు. తర్వాత ఉప్పును కూడా వేసుకున్నాను, పసుపు, తర్వాత ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇంగువని. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి కలిపి చూసుకోవాలి. నేను ఈ ప్రాసెస్లో వాటర్ని అయితే యాడ్ చేయట్లేదు, ఆలుగడ్డలో ఉన్న తడితోనే ఇదంతా కలిసే విధంగా చూస్తున్నాను. మనకు ఇంకాస్త పిండి పడుతుంది అనిపిస్తే యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకసారి కలిపాక ఇంకాస్త శనగపిండి వేస్తే బాగుంటుంది అనిపించింది కాబట్టి ఇంకొక హాఫ్ కప్పు వరకు శనగపిండిని వేసేసుకొని ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ బాగా కలిసే విధంగా చేత్తో కూడా కలుపుకోవచ్చు. ఈ పిండి అంతా ఇలా కాస్త అంటుకున్నట్టుగా ఉంది కదా, ఒక స్పూను నూనెని వేసేసి మళ్ళీ నీట్గా చేతికి కూడా నూనెని అప్లై చేసేసుకొని కారపూసకి ఏ విధంగా అయితే పిండిని కలిపి పెట్టుకుంటామో అదే విధంగా పిండిని కలిపేసి పెట్టుకోవాలి. అయితే వాటర్ని మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఈ పిండి బాగా కలిసిపోయింది. దీనికి నేను కారపూసకి తీసుకునే బిళ్ళనే తీసుకుంటున్నాను. మనం వాము అలా వేసామనుకోండి దీంట్లోంచి కిందికి రాదనమాట పావులోంచి. కాబట్టి సన్న బిళ్ళని వాడేటప్పుడు వాము పొడి వేసుకోవచ్చు కావాలంటే. నెక్స్ట్ ప్రాసెస్లో డీప్ ఫ్రై కోసమని స్టవ్ పైన కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నాను. మనం కలుపుకున్న పిండినంతా కూడా ఇలా కారపూస చేసే పావులో నింపేసుకొని ఇలా ఆయిల్లో ప్రెస్ చేయాలి. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి. ఈ aloo bhujia చేసేటప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లోనే చేస్తూ ఉండాలి. ఒక నిమిషం పాటు ఒకవైపు బాగా వేయించుకున్నాక రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇవి చాలా తొందరగా వేగిపోతాయి. ఎక్కువసేపు వేయిస్తే ఇవి మాడిపోతాయి, కలర్ కూడా అంత బాగా రావు. కాబట్టి ఒక సైడు ఒక నిమిషము, ఇంకొక సైడు ఇంకొక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక సైడు కుక్ అయ్యాక రెండో వైపుకి ఈ విధంగా తిప్పేసి మళ్ళీ ఇంకొక 1 మినిట్ ఉంచేసి ఈ ఆయిల్లోంచి తీసేయడమే. ఇలానే పిండినంతా చేసేసుకున్నాను. ఇవి చేయడము చాలా ఈజీ అండ్ పిల్లలు అడగగానే చేసి పెట్టొచ్చు. వీటిపైనుంచి కొద్దిగా చాట్ మసాలా చల్లుకున్నాం అనుకోండి, బయట దొరికే aloo bhujia లాగే ఉంటుంది. ఏ మాత్రం కూడా టేస్ట్ తక్కువగా ఉండదు. ఈ ఆలూ భుజియాని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.